మిత్రులారా అందరు నమస్కారం. ఇక మొదలెడదాం మనం. Who is Sirpur 001 political game changer? MLC Dande Vittala, Arshad Hussain, Sidem Ganapathi, Ravi Srinivasa, Koneru Konappana. అసలు ఎవరు సిర్పూర్ నియోజకవర్గంలో అసలు ఈ కాంగ్రెస్ లొల్లు లేంది? ఈ విషయం నేను చెప్పబోతున్నా, ఖచ్చితంగా ఈ వీడియో వినండి. ఇంకో విషయం మిత్రులారా, బీఆర్ఎస్ పార్టీ బాగోతాలు బీజేపీ కాంగ్రెస్ బయట పెడితే తప్పు లేదు, ఎందుకంటే ఇక ప్రతిపక్షాలు అన్నప్పుడు బయట పెడతాయి కాబట్టి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది అధికారంలో, బీఆర్ఎస్ బీజేపీ బయట పెడతారు, కానీ కాంగ్రెస్లో అట్లా కాదు, ఇక వీళ్ళది వీళ్ళే బయట పెడతారు. ఇది బిగ్గెస్ట్ జోక్ అన్నట్టు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న బలహీనతలైన బలమైన బయటోడు లీక్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదు అంటే కాంగ్రెస్ వాడే లీక్ చేస్తాడు అన్నట్టు టాక్ ఉంది. ఏ కాంగ్రెస్ వాళ్ళ గురించి మాట్లాడతామన్నా, వాళ్ళది వాళ్ళే కొట్టుకొని చేస్తారు, వాళ్ళది వాళ్ళే పదవుల కోసం ఆశపడతారు, అవసరం లేదు. మిత్రులారా బాగా గమనించండి, బీఆర్ఎస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు స్కాములైనా లేకుంటే ఏదైనా తప్పులు చేస్తే కాంగ్రెస్ పార్టీ బాగా నిలదీసింది, బీజేపీకి నిలదీసింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత అనేకమైన ఉచిత హామీల పేరుతో హామీలు ఇచ్చింది. ఆ విషయంలో ఇక దానికి సంబంధించిన బలాలైనా బలహీనతలైనా ఎవరు బయట పెడతారు? కాంగ్రెస్ వాళ్ళే బయట పెడతారు. ఏవో బయట వాళ్ళు బయట పెట్టట్లే, బీజేపీ వాడు బీఆర్ఎస్ వాడు తిట్టట్లే, కాంగ్రెస్ వాడిని కాంగ్రెస్ వాడే తిడతాడు. అంటే ఇది మొత్తం 119 నియోజకవర్గంలో సమస్య ఏంటంటే ఇదే సమస్య అన్న. వాళ్ళ సమస్యలు వాళ్ళే చెప్తారన్నా, మనం చెప్పుడు అవసరం లేదన్నా వాళ్ళని వాళ్ళంటారు. ఎవడో లీక్ చేయాల్సిన అవసరం లేదు, బీజేపీ వాడో లేకుంటే బీఆర్ఎస్ వాడో కాంగ్రెస్ పార్టీ బాగోతాలు లీక్ చేయాల్సిన అవసరం లేదు, కాంగ్రెస్ పార్టీ బాగోతాలు కాంగ్రెస్ పార్టీ వాళ్ళే లీక్ చేస్తారు అంటారు. అది వాళ్ళకి ప్లస్ పాయింట్ అవుతుంది, బీఆర్ఎస్ కైనా బీజేపీకైనా. ఇదే 119 నియోజకవర్గాలు జరుగుతుంది. అయితే మనం మాట్లాడుకుంటే సిర్పూర్ నియోజకవర్గం 001 మొదటి అసెంబ్లీ అది. అయితే ఆ నియోజకవర్గంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అటు పోడు భూముల సమస్యలు ఉన్నాయి, ఇంకా రవాణా సమస్యలు ఉన్నాయి, ఇంకా విద్యాపరంగా సమస్యలు ఉన్నాయి, వైద్యం పరంగా సమస్యలు ఉన్నాయి, గర్భిణీ స్త్రీలు రోడ్డు దాటలేక మృతి చెందిన అనేక సంఘటనలు ఉన్నాయి, అర్థమైందా? ఇటు పులుల బెడద అలాంటి సమస్యలు ఉన్నాయి, సరైన రోడ్లు లేక ఇబ్బంది పడుతున్న సమస్యలు ఉన్నాయి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే దాదాపు ఒకటేంటి ఏంటంటే మొత్తం ఒక పుస్తకం రాయొచ్చు. సిర్పూర్లో అసలు ఎన్ని సమస్యలు అని చెప్తే 100 పేజీల పుస్తకమే రాయొచ్చు. అయితే ఇప్పుడు ఆ పుస్తకం రాయడం అనే విషయం పక్కన పెడితే కనుక అసలు సిర్పూర్ నియోజకవర్గంలో కాంగ్రెస్ లొల్లి ఏంది అనేది మనం చర్చ చేద్దాం. కాంగ్రెస్ లొల్లి ఏంది అని మనం చర్చ చేస్తే మొట్టమొదటిసారిగా ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి దండే విట్టల గురించి కావచ్చు, అర్షద్ గురించి కావచ్చు, sedem ganapathi గురించి కావచ్చు, ravi srinivas గురించి, కోనేరు కోనప్ప గురించి నేను మాట్లాడబోతున్నా. అయితే దీన్ని పర్సనల్గా తీసుకోకండి, ఎందుకంటే వ్యవస్థలో మార్పు ఎందుకు లేదు, అసలు సిర్పూర్లో ఎందుకు మార్పు లేదు, సిర్పూర్ ప్రజలు ఏం కోరుకున్నారు, సిర్పూర్ నియోజకవర్గ ప్రస్తుత పరిస్థితి ఏంటి, ఏం చేస్తే బాగుంటుంది, అసలు సిర్పూర్ ప్రజలకు ఉన్న డిమాండ్స్ ఏంటి, ఇవి నేను చెప్తా. దయచేసి మీరు అందరూ కలిసి సాల్వ్ చేసే ప్రయత్నం చేయండి, కానీ దీన్ని వ్యక్తిగతంగా తీసుకోకండి. ఇది రాజకీయ, మీరు ఎట్లయితే పొలిటికల్ గేమ్ చేంజ్ చేస్తారో Suranna TV ఆధ్వర్యంలో అసలు పొలిటికల్ గేమ్ చేంజర్ కాదు, వ్యవస్థలో మార్పులు తీసుకురండి అని నేను చెప్పబోతున్నా. ముందుగా దండే విఠల్ గురించి మాట్లాడదాం. దండే విఠల్ అనే వ్యక్తి వాస్తవానికి అంటే కోప్పడే స్వభావం లేదు తనకి. అంటే తన లక్షణాలు చెప్తున్నా, ప్రజలతో తనకున్న అనుబంధం ఏంటి, ప్రజలు తన నుండి ఏం కోరుకుంటారు, ఎట్లా ప్రజలతో మెలుగుతాడు అనే విషయం మనం చర్చించబోతున్నాం. ఒక్కటే నిమిషం మిత్రులారా, ఇట్లా వెళ్ళి ఇట్లా వస్తా, అంతవరకు ఈ వీడియో చూడండి ప్లీజ్. రైట్, ముందుగా ఎమ్మెల్సీ దండే విఠల్, ప్రస్తుతం ఎమ్మెల్సీ దండే విఠల్ గురించి మాట్లాడదాం. దండే విఠల్ గారు నిజంగా సానుభూతి పరుడు, అర్థమైందా? అంటే ఏది పర్సనల్గా తీసుకొడతాను, లేకుంటే నన్ను ఏదో తను అన్నాడని, నన్ను ఏదో కోనేరు కోనప్ప అన్నాడని, నన్ను ravi srinivas ఏదో అన్నాడని ఆయన ఇక ఇట్లా కోపాలు కావచ్చు అట్లా ఏం తీసుకోడు. తన పని ఏంటి తను చేసుకున్నాడు. అయితే దీంట్లో మైనస్ పాయింట్ ఏంటంటే దండే విఠల్ కూడా మైనస్ పాయింట్ ఏంటంటే గతంలో తను బీఆర్ఎస్లో బాగా పనిచేసిండు, క్రియాశీలకంగా బీఆర్ఎస్లో పనిచేసిండు, బీఆర్ఎస్ కండువా కప్పుకున్నాడు. మొత్తం కోనేరు కోనప్పకు దగ్గరలో ఉండి అంటే గత ఎన్నికల్లో బాగా అంటే బాగా కృషి చేసిండు. కానీ దండే విఠల్ గారు ఆఖరికి కోనేరు కోనప్ప గారు ఓటమి తర్వాత ఇక బీఆర్ఎస్ రాష్ట్రంలో అధికారంలో లేదు, ప్లస్ సిర్పూర్లో కూడా లేదు, ఇక ఏది లేదు. కాబట్టి ఖచ్చితంగా నేను కాంగ్రెస్లో వెళ్ళాలి అని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా కొంచెం దగ్గర ఉంటాడు కాబట్టి ఆయన కాంగ్రెస్ పార్టీలో వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం గ్రామ గ్రామాలు ప్రతిరోజు పర్యటిస్తాడు. ఎవరన్నా ఆకస్మికంగా మరణం అంటే మృతి చెందితే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించడం, తన దగ్గర ఉన్న కొంత 5,000 10,000 ఇవ్వడం, ఇట్లా సాయం చేయడం అని చేస్తాను. రీసెంట్గా దిమ్దే వంతెన గురించి మనం పోస్ట్ చూసాం. దాదాపు దిమ్దే ప్రజలు, ఇటు గూడెం ప్రజలు తీవ్రమైన ఇబ్బంది చెందుతారు, రాకపోకలు ఇబ్బంది అవుతుంది, గర్భిణీ పేషెంట్లకు ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా దిమ్దే గ్రామానికి ఒక వంతెన కావాలని చెప్పేసి చాలామంది పోరాటం చేసింది. నేను కూడా దాని విషయంలో మాట్లాడడం జరిగింది. అయితే ఈ దిమ్దే గ్రామానికి వంతెన కావాలని చెప్పేసి కేంద్ర మంత్రులతో కావచ్చు, రాష్ట్రంలో మంత్రులతో కావచ్చు, ముఖ్యమంత్రి సైతం దృష్టికి తీసుకెళ్ళి దిమ్దే గ్రామానికి వంతెన మంజూరు చేయడానికి దగ్గరలో ఉన్నాడు తను ప్రయత్నం చేస్తాను. ఇప్పటికీ దాదాపు కొన్ని వేల మందికి ఆ బ్రిడ్జి కావడం వల్ల చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఈ విషయంలో అయినా నిజంగా హ్యాట్సప్ చేయాల్సింది, చాలా మంచిగా పోరాటం చేస్తాను. ఇక వెళ్తే అంటే ఆ దండే విఠల్ కావచ్చు, Arshad hussain, sedem ganapathi, ఈ ముగ్గురు ప్రజెంట్ ఇక ఒక వర్గం వీళ్ళది. కాంగ్రెస్ పార్టీలో వీళ్ళ వర్గం ఒకటి, దండే విఠల్ది, Arshad hussain, sedem ganapathi. వీళ్ళ కింద కొందరు లీడర్స్ పనిచేస్తారు. మండల కేంద్రంలో ఎంపీపీలు కావచ్చు, జడ్పీసీలు కావచ్చు, వీళ్ళ కింద ఇక ముగ్గురు ఉంటారు. వాళ్ళు చిన్న చిన్న పదవులు కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడడం అవసరం లేదు నాకు, వాళ్ళు పనిచేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్లో ఉంటున్న ఇదో వర్గం కోనేరు కోనప్ప, ravi srinivas.
మామ అల్లుళ్ళు అని కొందరు అంటారు. కొందరు ఏమంటారంటే గతంలో మామ అల్లుడ డ్రామా అయిందని కొందరు అంటారు. నేను డ్రామా గురించి దాని గురించి మాట్లాడను, కానీ కోనేరు కోనప్ప ప్లస్ ravi srinivas మామ అల్లుళ్ళు అవుతారు. వారు ఒక వర్గం అయిపోయింది, వీళ్ళు ఒక వర్గం అయిపోయింది. ఇప్పుడు నేను మాట్లాడింది ఏంటి, దండే విఠల గురించి. నెక్స్ట్ అర్షద్ హుస్సేన్ గురించి మాట్లాడాలి. అర్షద్ హుస్సేన్ కూడా చాలా అంటే గొప్ప మంచి కింది స్థాయి నుండి, ఏదో పుట్టగానే ధనవంతులు పుట్టలే, కింది స్థాయి నుండి మెల్లమెల్లగా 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 ఎదుగుతూ ఎదుగుతూ వచ్చిన వ్యక్తి. ముందుగా కోనేరు కోనప్పకు రైట్ హ్యాండ్గా పనిచేసిండు. దేనికి? కోనేరు కోనప్పకు రైట్ హ్యాండ్గా పనిచేసిండు. బెజ్జూర్ అంటే కోనేరు, బెజ్జూర్ అంటే అర్షద్ హుస్సేన్. మొత్తానికి సిర్పూర్ నియోజకవర్గంలో కోనేరు కోనప్ప గారికి ఎంత పేరుందో అర్షద్ హుస్సేన్ గారికి కూడా అంతే పేరుంది. అంతెందుకు మొన్న ఎలక్షన్స్లో ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు సిర్పూర్ నియోజకవర్గంలో ఎంట్రీ అయిన తర్వాత సిర్పూర్ నియోజకవర్గంలో నేను పోటీ చేస్తున్నాను అని చెప్పిన వెంటనే మొత్తం క్రియాశీలకంగా పనిచేసిన వ్యక్తి అర్షద్ హుస్సేన్. వాస్తవంగా అర్షద్ హుస్సేన్ ఉన్నాడు కాబట్టి ప్రవీణ్ కుమార్ అక్కడ నుంచి పోటీ చేశాడు. అర్షద్ హుస్సేన్ లాంటి వ్యక్తి అక్కడ లేకపోతే ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ అనే వ్యక్తి పోటీ చేసేవాడే కాదు సిర్పూర్ నుండి. అయితే మొత్తానికి ఇప్పుడు మొత్తం అర్షద్ హుస్సేన్ గారు ప్లస్ ప్రవీణ్ కుమార్ గారు, దీనిలో ప్రవీణ్ కుమార్ ఫోటో ఎందుకు పెట్టలేదంటే ప్రజెంట్ తను బీఆర్ఎస్ ఉన్నాడు కాబట్టి, ఇది నేను కాంగ్రెస్ గురించి మాట్లాడుకున్న విషయం కాబట్టి ప్రవీణ్ కుమార్ గారి ఫోటో పెట్టలేదు. ఇప్పుడు ప్రవీణ్ కుమార్ గారు అర్షద్ హుస్సేన్ గారు ఎక్కడ చూసినా స్టేట్ లెవెల్లో బాగా హల్చలయ్యారు. ఎప్పుడు 2024 ఈ మధ్య జరిగిన ఎలక్షన్స్లో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు వచ్చింది అర్షద్ హుస్సేన్ గారికి. ఈ అర్షద్ హుస్సేన్ వల్ల ఏమైందంటే కొంచెం బీఆర్ఎస్ పార్టీ పతనం ప్రారంభమైంది. ఎప్పుడైతే బీఆర్ఎస్ పార్టీని వీడేసి బీఎస్పీ పార్టీలో జాయిన్ అయిందో అప్పటి నుంచి కోనేరు కోనప్ప పతనం అనేది స్టార్ట్ అయింది. మెల్లమెల్లగా మెల్లగా డౌన్ అయిపోయింది. తద్వారా ఏమైంది, బీఎస్పీ కూడా బాగానే ఓట్లు రావడం జరిగింది. కానీ అక్కడ కొంచెం ఇక సామాజిక వర్గాల విభేదాల వల్ల కొంచెం మైనస్ పాయింట్ ఏర్పడింది. అయినా కూడా మంచి ఓట్లు వచ్చాయి ప్రవీణ్ కుమార్ గారికి. మొత్తానికి ఇతని దయ వల్ల వచ్చింది. మొత్తానికి చెప్పాలంటే తను బీఆర్ఎస్లో ఉండే క్రియాశీలకంగా, ఆ తర్వాత బీఎస్పీలో వచ్చిండు, ఇప్పుడు కాంగ్రెస్, అంటే మూడు పార్టీలు మారిండు. అర్థమైందా? ఇతనేమో రెండు పార్టీలు మారిండు, అంటే సారీ బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్, ఇతనేమో బీఆర్ఎస్ నుండి బీఎస్పీకి వచ్చిండు, బీఎస్పీ నుండి దేంట్లో వచ్చింది వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్. ఇంకో విషయం చెప్పాలంటే తన తమ్ముని యొక్క పదవి, సర్పంచ్ పదవిని పోగొట్టుకున్నాడు, తన చైర్మన్ పదవిని పోగొట్టుకున్నాడు. ఈ అంత పదవిని పోగొట్టుకొని మంచిగా కుర్చీ మీద కూర్చొని రోజులు డబ్బులు సంపాదించే వ్యక్తి, మంచి పదవే. ఆ డబ్బులన్నీ అంటే ఆ పదవి అంతా పోగొట్టుకొని ప్రజల కొరకు పనిచేయాలని చెప్పేసి మొత్తానికి బీఎస్పీలో చేరిండు. బీఎస్పీలో చేరిన వెంటనే ఇక మొత్తం కుట్రలు జరిగాయి బాగా తన మీద. ఎట్లా కుట్రలు జరిగాయి, అర్షద్ హుస్సేన్ ఎట్లా వెళ్తాడు, అయ్యో అర్షద్ హుస్సేన్ అయితే నా పరిస్థితి అని చెప్పేసి మొత్తానికి మొత్తం కుట్రలు బాగా జరిగాయి. తర్వాత ఏమైందంటే మొత్తం తన పదవులు పోగొట్టిండు, లేకపోతే తన మీద కోర్టులో కేసులు, మామూలుగా అది హల్చల్, ఎక్కడ ధర్నా చేయకుండా ఎక్కడ ప్రశ్నించకుండా అడ్డుకున్నాడు. అయినా కూడా అర్షద్ హుస్సేన్ పోరాటం చేసింది బరాబర్. సిర్పూర్లో మాత్రం ఇప్పుడు చాలా అంటే చాలా మంచి గుర్తింపు తీసుకున్న వ్యక్తి అర్షద్ హుస్సేన్. కొందరు ఉంటారు. ఇక వీళ్ళ మీద వస్తున్న ఎలిగేషన్ చెప్తాను, ఎలిగేషన్స్ కూడా చెప్తా. అంటే వీళ్ళ గురించి ఎవరెవరు బ్యాడ్గా అనుకుంటారో కూడా చెప్తా, ఎందుకు బ్యాడ్గా అనుకుంటారో కూడా చెప్తా. కానీ వీళ్ళ గురించి ముందు పాజిటివ్ చెప్తా. ఇక sedem ganapathi ఒకప్పుడు ఇంకా అందరు ex ZP chairperson, ex ZP chairman ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఉన్నప్పుడు ఆయన ఇక చైర్మన్ పదవిని అనుభవించిండు. వాస్తవానికి రూపాయి కూడా వెనకేసుకోవాలి తను, ఒక్క రూపాయి కూడా వెనకేసుకోవాలి. నిజాయితీపరుడు. చాలా ఎలిగేషన్స్ ఉన్నాయి తన మీద కూడా, చెప్తా ఎలిగేషన్ అంటాం. నిజాయితీపరుడు. ఇప్పుడు గిరిజనుల ఓట్లు కావచ్చు, లంబాడీల ఓట్లు కావచ్చు, ఎస్టీల ఓట్లు కావచ్చు, ఇక తను మాత్రమే సంపాదించుకోవాలి. తన గుండెల్లో చిరుముద్ర వేస్తున్నాడు sedem ganapathi. చాలా మంచి పేరున్న వ్యక్తి ఇతను కూడా. చాలా అంటే ప్రజల కోసమే తను జీవించే వ్యక్తి. నమ్ముతారో నమ్మరో, కోట్లు కోట్లు డబ్బులు, లక్షల లక్షల డబ్బులు ఎవరు ఒక ఆశయంతో పనిచేస్తున్న వ్యక్తి sedem ganapathi. ఇక ravi srinivas గురించి చెప్తే ravi srinivas గురించి కూడా మంచి పాయింట్స్ ఉన్నాయి. ఎందుకంటే ఎప్పుడు కూడా తను ఇక అహంతో గర్వంతో ఉండడు. తను ఎప్పుడైనా నేను ప్రజలకు అందుబాటులో ఉన్నాను, ఏదో ఒక రోజు ఎమ్మెల్యే అయితే బాగుంటుంది, ఎమ్మెల్యే కావాలి, ఎమ్మెల్యే అయితే బాగుంటుందని తను కలలు కాని వ్యక్తి కాబట్టి. ఇంకోటి ravi srinivas గారితో నేను ఎన్నోసార్లు మాట్లాడాను. సిర్పూర్ నియోజకవర్గ సమస్య ఇదంటే ఏం చేద్దాం Suranna, సమస్యలు చాలా ఉన్నాయి, ప్రజలు నిజంగా ఒక మంచి రాజకీయ నాయకుడిని ఎన్నుకోవాలి అని చెప్తారు తప్ప ఏదో ఓటు నోటు ఇవ్వాలి, లేకపోతే నేను ఖచ్చితంగా గెలవాలి, నేను గెలిస్తే నేను బాగా దోచుకోవాలి అనే ఈ కాన్సెప్ట్ ravi srinivas గారికి ఉండదు. ఒక మంచి కాన్సెప్ట్తో ravi srinivas గారు ఉన్నారు. తన మీద కూడా ఎలిగేషన్స్ ఉన్నాయి. ఎలిగేషన్ ఏంటో నేను తర్వాత చెప్తా, కానీ ముందుగా పాయింట్ మాట్లాడితే ravi srinivas గారు కూడా చాలా గ్రామాలు తిరుగుతాడు. తను చాలా గ్రామాలు ఏదైనా సమస్య వస్తే వెంటనే తిరుగుతాడు, సాల్వ్ చేస్తాడు. కానీ ఎక్స్పోజ్ కావడానికి చూడతాను. నేను చేసిన సాయం 10 మంది తెలియవద్దు, నేను చేసిన సాయం ఆ భగవంతుని తెలిస్తే చాలు, నా కార్యకర్తలు తెలిస్తే సరిపోతుంది. అసలు ఇదంతా నాకు ఈ ఆడంబరాలు కావచ్చు, ఇట్లా నాకు అవసరం లేదు, ఏదో నా బతుకు నేను బతుకుతా, నన్ను ప్రజలు కనుక దీవిస్తే నేను ఎమ్మెల్యే అవుతా, నేను ప్రజలకే సేవ చేస్తా అని దాదాపు ఒక 20 ఇతను కూడా బీఎస్పీలో ఉండే, అర్థమైంది, బీఎస్పీలో ఉండే పోటీ చేసిండు. ఆ తర్వాత బీజేపీలో వెళ్ళిండు. ఆ తర్వాత మళ్ళా ఇప్పుడు తను కాంగ్రెస్ పార్టీలో రావడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అంటే వాస్తవానికి వీళ్ళందరికంటే గుర్తించేది ravi srinivas గారిని ఎక్కువ గుర్తిస్తారు. అంటే అప్పటి నుంచి చెప్తున్నా, అందరు మధ్య మధ్యలో చేయండి. కానీ ఈ 2024 ఎలక్షన్లో మాత్రం కాంగ్రెస్ పార్టీని మొత్తం ముందుకు నడిపించిన వ్యక్తి ఎవరంటే ఇప్పుడు ravi srinivas గారు. ఇకపోతే మనం koneru konappa గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే అందరు తెలిసిన వ్యక్తే, సుపరిచితుడు. దాదాపు 2000 మందికి ప్రతిరోజు అన్నదానం చేసే వ్యక్తి, 2000 మందికి అన్నదానం చేసే వ్యక్తి. మొత్తానికి వీరందరికంటే కూడా కోనప్ప గురించి ఒకటే ఒకటి ప్లస్ పాయింట్ చెప్తాను నేను. ఏం చెప్పానా, వీరందరూ కలిసి ఒక్కొక్క పార్టీ నుండి పోటీ చేసినా, koneru konappa గారికి ఏ పార్టీ నుండి పోటీ చేసినా, ఇండిపెండెంట్గా పోటీ చేసినా ఖచ్చితంగా koneru konappa గారికి 35,000 ఓట్లు ఉంటాయి, ఎప్పటికీ ఖచ్చితంగా ఉంటాయి. ఆయన ఇండిపెండెంట్ నిలబడితే వస్తాయి. ఎందుకంటే వ్యక్తిగత అభిమానులు koneru konappa సంపాదించుకోగలిగిండు. వీరందరూ వ్యక్తిగత అభిమానులు సంపాదించలేరు.
అందుకే చాలామంది ఏమంటారు, koneru konappa brand రా భయ్. ఎట్లా బ్రాండు? ఆయన అవినీతి గురించి నేను మాట్లాడి ఇక్కడ ఎట్లా బ్రాండ్ అంటే ఆయన ఏ పార్టీలో ఉన్నా కూడా ప్రజలు ఓటేసి గెలిపిస్తారు. ఖచ్చితంగా ఓటు బ్యాంక్ అయితే వస్తుంది. ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, ఓటు బ్యాంక్ వచ్చింది, గెలిచిండు. ఓటు బ్యాంక్ వచ్చింది. బీఆర్ఎస్లో ఉన్నాడు, ఓటు బ్యాంక్ మంచిగా ఉంది. ఇప్పుడు కాంగ్రెస్లో వచ్చింది. ఇప్పుడు అంటే ఏ పార్టీలో ఉన్నా కానీ వ్యక్తిగత అభిమానులు ఉన్నారు ఆయనకు. వ్యక్తిగత అభిమానులు ఎంత ఉన్నారు? 35,000 ఉంటారు తనకు, ఖచ్చితంగా ఉంటారు. కాబట్టి తనకు అది ప్లస్ పాయింట్ అవుతుంది. అందుకే తను సేవ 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 చేయడమే తను ఒక పనికి లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఇతని మీద ఒక ఎలిగేషన్స్ ఉన్నాయి. ఆ ఎలిగేషన్ ఇప్పుడు మొదలు పెడతా. ముందుగా దండే విట్టల నుంచి నేను ఎలిగేషన్ మొదలు పెడతా. దండే విట్టల మీద ఎలిగేషన్ ఏమంటే, సిర్పూర్కు ఆయన ఎప్పుడు హైదరాబాదే వెళ్తుంటాడు. తను హైదరాబాద్ వెళ్తుంటాడు. మొన్న మొన్న వచ్చింది కాంగ్రెస్లో. కాంగ్రెస్లో అసలు కాంగ్రెస్లో కష్టపడే కార్యకర్తలు తను విలువ ఇవ్వట్లేదు, తన చుట్టూన్న వాళ్ళకే విలువిస్తాడు. 2024లో కుడి భుజం మీద కాంగ్రెస్ పార్టీని మోసిన వాళ్ళు చాలా ఉన్నారు, వాళ్ళని పట్టించుకోవట్లే, కేవలం రాజకీయ నాయకుల్ని పట్టించుకున్నాడు. ఇతనే మనిషి అని ఇతను అంటారు. ఇక Arshad hussain గురించి మాట్లాడితే Arshad hussain బాగా కబ్జాలు చేసిండు, బాగా రైతుల భూములు లాక్కున్నాడట, బాగా కబ్జాలు చేసిండు. Arshad hussain మంచోడా? మంచోడు కాదు కదా. ప్రవీణ్ కుమార్ని తీసుకొచ్చిండు. మళ్ళీ ప్రవీణ్ కుమార్ దగ్గర నుంచి ఆయన బీఆర్ఎస్లో పోకముందు ఈయన కాంగ్రెస్లో పోయిండు. మొత్తానికి ప్రవీణ్ కుమార్ని బదనాం చేసిండు. ఇతను ఇలాంటి మనిషా అని ఇతను అంటారు. ఇప్పుడు కాంగ్రెస్లో పోయిండు, ఏ దిక్కు లేకుండా కాబట్టి కాంగ్రెస్లో పోయిండు. బీఆర్ఎస్లో దేకలే కాబట్టి బీఎస్పీకి వచ్చిండు. బీఎస్పీలో అక్కడ రాష్ట్రంలో రాలే, ప్లస్ సిరిపురం రాలే కాబట్టి ఇప్పుడు అది వీడిసి కాంగ్రెస్లో పోయిండు. ఈయనకేమైనా దిమాకు ఉందా అని ఇతను అంటారు. అంటే నేను అనట్లే, జనాలు అంటారు. నేనేమంటున్నా అంటే ఇది ఎలిగేషన్స్, సరే అది నిజాలు కూడా మళ్ళీ తర్వాత చెప్తా. ముందు వాళ్ళ పాజిటివ్ చెప్పా, ప్రజలు అనుకుంటే ఎలిగేషన్ చెప్తున్నా. అసలు నేనేమనుకుంటాను నేను చెప్తా. ఇక sedem ganapathi కూడా ఎక్కడెక్కో కనిపించాడన్న, కంటెంట్ ఉంది, సబ్జెక్ట్ ఉంది, కానీ ఎక్కడేం కనిపించడు. ఏదో అవసరాలకు బట్టి రాజకీయాలు ఉంటాయి అనేది అవసరాలకు బట్టే మారుతుంటాడు ఆయన. ఒక సిద్ధాంతం మీద నిలబడన్న అని ఇతని గురించి అంటారు. ఇక ravi srinivas, ఈ ravi srinivas గురించి ఏమంటారంటే చాలామంది అసలు ఆయన ఎప్పుడు ఎమ్మెల్యే కాడన్న, ఆయన ఎప్పుడు ఎమ్మెల్యే కాదు, మామ కోసం పనిచేసే ఒక మామ కోసమే తను పనిచేస్తాడు తెలియకుండా, అది ఒక డ్రామా అన్న, అంటే మామ కోనేరు కోనప్ప కింద పని చేస్తాడన్న అని అతను అంటారు. ఏ కోనేరు కోనప్పను అన్న, కోనేరు కోనప్ప రోజు 2000 మందికి అన్నదానం చేస్తాడన్న, 1000 మందికి చేస్తాడన్న, బాగా చేస్తాడన్న, కరెక్టే, తప్పు లేదు చేయని, కానీ బాగా దోచుకున్నాడన్న. గతంలో సిర్పూర్ నియోజకవర్గంలో అంటే ఇక ఆయన చాలా అవినీతి చేసిండన్న, ఎన్నో ప్రాజెక్టులు తీసుకొచ్చింది, కానీ అంత స్కామ్లు అన్న, ఈయన కిందున్న దుర్మార్గులు అన్న అని ఇతను అంటారు. అంటే ఇవన్నీ ఎలిగేషన్స్, ఇవి నిజమా కాదా అనేది ప్రజలు అంటున్నమాట. నేను నా SurannaTV ముఖంగా చెప్పడం జరిగింది. అయితే నేను ఏమనుకుంటున్నా అంటే ఒక విషయం బాగా గమనించండి. దండే విట్టల్ ఎవరైనా సరే నేనేమనుకుంటున్నా, Dande కూడా మంచి వ్యక్తి, మంచి సానుభూతిపరుడు. ఖచ్చితంగా దండే విఠల్ గారు మీరు ఎలిగేషన్స్ ఏమైతే వస్తున్నాయో ఖచ్చితంగా దాన్ని కొంచెం తృంగలో దొక్కండి. ఎవరైతే భుజం మీద మోసుకుంటూ కాంగ్రెస్ పార్టీని బలపరిచారో వాళ్ళకి కనీసం గౌరవం ఇవ్వండి మీరు, అది మంచి పద్ధతి. ఓకేనా? ఇప్పుడు Arshad hussain గారు కూడా నేను కొంచెం సలహా సూచనలు ఇస్తున్నా ఏంటంటే, మీరు కూడా ప్లీజ్ my humble request, మీరు కూడా గతంలో ఉన్న కార్యకర్తలు బీఎస్పీ కార్యకర్తలైనా కావచ్చు, బీఆర్ఎస్లో పడిన కార్యకర్తలైనా కావచ్చు, అందరినీ సమకూరు చేసేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కృషి చేయండి మీరు. నేను ఎందుకు కాంగ్రెస్ పార్టీని కృషి చేయండి, కాంగ్రెస్ కార్యకర్తను కాదు వాస్తవానికి. ఎందుకేమన్నా అంటే ఎలిగేషన్స్ని బట్టి నీకు మంచి పేరు రావాలంటే ఏం చేయాలో చెప్పుకున్నా. ఇక sedem ganapathi ప్రతిరోజు మాట్లాడితే బాగుంటుంది, ఎప్పుడు నెలకోసారో 2 నెలలకోసారో కనిపించినట్టు కాకుండా ప్రతిరోజు మీడియా సమక్షంలో మీరు మాట్లాడి ప్రజల సమస్యలు చెప్తే అద్భుతంగా ఉంటుంది, మంచి లక్షణాలు మీకున్నాయి. ravi srinivas గారు అయితే చెప్పాల్సిన అవసరం లేదు, చాలా సానుభూతిపరుడు, ప్రతిరోజు తను తిరుగుతాడు. కానీ ఇది మామ అల్లుల డ్రామా కాదు, మామ వేరు నేను వేరు, నేను నిజంగా ప్రజల కొరకే పనిచేస్తున్నా, కాంగ్రెస్ పార్టీకి నేను కుడి భుజ బలం, ముందుగా నేనే ఉన్నా అని చెప్పిస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మీరు కూడా మీ కార్యకర్తలను కాపాడుకోండి. మీరు సెంట్రల్ కమిటీతో మాట్లాడతా, స్టేట్ కమిటీతో ఎవరితో మాట్లాడలేదు, కానీ కాంగ్రెస్ పార్టీ నిన్ను నమ్మి అక్కడ ఉన్నది గతంలో. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు కూడా మీ కార్యకర్తలకు కొంచెం విలువ ఇవ్వండి. ఇంకా కోనేరు కోనప్ప గురించి మాట్లాడితే ప్రజెంట్ తను ఎక్కువ మాట్లాడు, ఎందుకంటే కోనేరు కోనప్ప లక్షణం ఏంటంటే ఎక్కువ మాట్లాడు, ఎక్కువ పనులు చేసి చూపిస్తాడు, ఎక్కువ మాట్లాడు. ఆయన ఎక్కువ మాట్లాడే వ్యక్తి కాదు. ఏమన్నా జరగని కరెక్ట్ ఎలక్షన్ టైంలో రావాలి, ప్రజలందరికీ నేను చేసిన సేవ అని చెప్పాలి. ఇక బయట వాళ్ళు ఏమని అనుకో ఆయన పట్టించుకోడు. ఇక పట్టించుకోడు కాబట్టి ఇక ఆయన ఈ సిర్పూర్ నియోజకవర్గంలో ఎలక్షన్ టైంలో వస్తాడు రా భయ్య అనుకుంటారు. అట్లేం కాదు, అనునిత్యం ప్రజల మధ్యలో ఉండే వ్యక్తి కోనేరు కోనప్ప. ఇందులో నేను ఈ వీడియోలో ఎవరి గురించి నేను నెగటివ్గా పాజిటివ్గా మాట్లాడలేదు, జస్ట్ ఉన్నది చెప్పా. కానీ ఎవరు సిర్పూర్ పొలిటికల్ గేమ్ చేంజర్ మీరు ఆలోచించండి. ఈ ముగ్గురు కలిసి ఇతన్ని ఎమ్మెల్యే చేస్తారా అంటే మన Arshad hussain గారు sedem ganapathi కలిసి దండే విఠల్ని ఎమ్మెల్యే చేయాలని కోరిక ఉంది. ravi srinivas గారు కోనేరు కోనప్ప వీళ్ళిద్దరిలో ఎవరో ఎమ్మెల్యేగా అయితే బాగుంటుంది, వీళ్ళిద్దరిలో ఎవరికో ఒక కోరిక ఉంది. నేనేమంటే డిమాండ్ చెప్తున్నాను, సిర్పూర్ నియోజకవర్గంలో చాలా డిమాండ్స్ ఉన్నాయి. ఒక్క నిమిషం ప్లీజ్ వినండి, చూస్తుండండి. సిర్పూర్ నియోజకవర్గంలో డిమాండ్స్ ఏంటి నేను అనుకుంటున్నా, ravi srinivas అయినా కోనేరు కోనప్ప అయినా లేకుంటే ఎవరైనా సరే సిర్పూర్లో ఉన్న డిమాండ్స్ నేను చెప్తా ఖచ్చితంగా. మిత్రులారా, ఈ డౌట్ ఎవరికి రాలే నేను చెప్తా వినండి ప్లీజ్. మొట్టమొదటి డిమాండ్ ఏంటంటే ప్రాణహిత చేవెళ్ళ గురించి మాట్లాడండి మీరు, అర్థమైందా? ప్రాణహిత చేవెళ్ళ మీకు మీరు లొల్లి పెట్టుకోవడం బంద్ చేయండి, అర్థమైందా? దండు పెట్టాలి అర్షద్ హుస్సేన్ అన్న, sedem ganapathi అన్న, ప్లస్ మన దండే విఠల్ అన్న, ప్లీజ్ మీకు చేతులు జోడించి చెప్తున్నా, బంద్ చేయండి. ఆ వాళ్ళని మీరేమడు, మీరు వాళ్ళు కోనేరు కోనప్ప రవిషా మీకు కూడా దండం పెట్టి చెప్తున్నా, ఇక మీకు మీ లొల్లి బంద్ చేయండి ప్లీజ్, my humble request. మీరు చాలా పెద్దవాళ్ళు, అనుభవంలో పెద్దవాళ్ళు, రాజకీయంలో దిట్టలు, మీరు అందరూ కూడా తెలివిపరులే. అయితే మీరు ఇది బంద్ చేస్తే బెటర్. ఎందుకు చెప్పన్నా, మీరు లొల్లి చేస్తే బయట వాళ్ళు నవ్వుకుంటారు.
ఇక అందరు కలిసి ఉన్నట్టే నటించండి కనీసం. ప్రాణహిత చేవెళ్ళ మా పరిస్థితి ఏంది? 2 లక్షల ఎకరాలకు నీళ్ళు ఎందుకు రావట్లేదు? మా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా పరిస్థితిని మీరు గట్టిగా ఫైట్ చేయండి. మీరున్నారు కదా Ravi Srinivas, Koneru Konappa, MLC Dande Vittal, మన sedem ganapathi, Arshad hussain, ఐదుగురు కలిసేసి గట్టిగా కనుక మీరు ఫైట్ చేస్తే కనుక మా నియోజకవర్గంలో మా కనీసం 1,00,000 ఎకరాల నీళ్ళు వస్తుంది. ప్లస్ సిర్పూర్ నియోజకవర్గం మొత్తం పచ్చని పొలాలతో కలకలలాడుతుంది. ఇప్పుడు చూడండి ఎంత గలీజ్ ఉందో సిర్పూర్ నియోజకవర్గం. ఈ సమస్యలు మీకు పడుతున్నాయా brothers? My humble brothers, my beloved brothers, మిమ్మల్ని అంటున్నా, అన్నయ్య అని పిలుస్తున్నా మిమ్మల్ని. కోనప్ప రవి శ్రీనివాస్ అన్న, కోనప్ప అన్న, అర్షద్ అన్న, గణపతి అన్న, విఠలన్న, ఏంది మీ పరిస్థితి? మీ లొల్లేంది? మీ బాధ ఏంది? మీ కార్యకర్తల బాధ కొంచెం పక్కన పెట్టేసి సమస్యల బాధ తీసుకోండి. మీరు తీసుకోండి, ఆ దమ్ముందా మీకు? సమస్యల బాధ గురించి మాట్లాడండి. మా ప్రాణహిత చేవెళ్లకు దిక్కు లేదని మాట్లాడండి. ఇది ప్రధానమైన సమస్య. రెండవ సమస్య పోడు భూములకు పట్టాల సమస్య. ఏదో కొందరికి పోడు భూముల, మన ఎమ్మెల్యే గురించి నేను మాట్లాడను, ఎవరు మన పాల్వాయి హరీష్ బాబు గురించి, ఆయన ఉన్నా లేనట్టే, సిర్పూర్లో ఆయన ఉన్నా లేనట్టే కనిపిస్తుంది. అరే ఎమ్మెల్యే అంటే ఎవర్రా భయ్ అని చాలా అంటారు. ఆ ఎమ్మెల్యే గురించి మాట్లాడి టైం వేస్ట్ అని నేను మాట్లాడలే. మీరందరూ ప్రతిపక్షంలో బలంగా ఉన్నారు, ప్లస్ పబ్లిక్ ఫిగర్స్ మీరు కూడా. Arshad hussain రాష్ట్ర స్థాయిలో తెలిసిన వ్యక్తి, కోనేరు కోనప్ప ఆంధ్రలో తెలంగాణలో తనకు గుర్తించబడ్డ వ్యక్తి, సేవ చేస్తున్న పేరుంది. రవి శ్రీనివాస్ అరే హుందాతనం లేదు, గర్వం లేదు, అసూయ లేదు, పగలు కోపాలు ఏం లేవు, చాలా మంచి వ్యక్తి. Dande Vittal, Dande Vittal young and dynamic leader by KTR తనకు మిత్రుడు రేవంత్ రెడ్డితో మాట్లాడుతను పనులు చేసుకోగలుగుతాడు, ఇలాంటి వ్యక్తి. sedem ganapathi అసలు తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సేక్ చేసిన వ్యక్తి, చాలామంది గిరిజనుల భక్తులను మార్చిన వ్యక్తి. ఇంత మంచి పేరుంది, పబ్లిక్ ఫిగర్స్ మీరు, మరి ఈ సమస్యలు ఎందుకు మాట్లాడట్లేదు అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా. అర్థమైందా? ఖచ్చితంగా ప్రాణహిత చేవెళ్ల గురించి మాట్లాడి మా రైతులకు న్యాయం చేయండి. తర్వాత పోడుభూముల సమస్యలు చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి పోడుభూముల సమస్యలు, దాని గురించి మాట్లాడండి. ఒక ఇద్దరు ముగ్గురు పట్టాలు ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు. అంతెందుకు మీ కింద పని చేస్తున్న, మీ ఐదుగురు కింద పని చేస్తున్న వాళ్ళు కొందరు కింద స్థాయి వాళ్ళు కబ్జాలు చేసిండ్రు, గుట్టల్ని కబ్జాలు చేసిండ్రు. దేన్ని కబ్జా? గుట్టల్ని కబ్జాలు చేసిండ్రండి. సొంతంగా పట్టా భూముల్ని కబ్జా చేసి, అసలు చెరువు శిఖం భూములు కావచ్చు, లావణి పట్టా భూముల్ని కబ్జా చేసి వాళ్ళు మొత్తం పట్టాగా చేసుకున్నాడట అంటాను పబ్లిక్ ఫేస్బుక్లలో, వాట్సాప్లలో. వాళ్ళ పని చర్యలు తీసుకోండి. మీరు మంచోళ్ళే అందరూ, మీ కింద ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది? తద్వారా మీకు బ్యాడ్ నేమ్ వస్తుంది కదా. ఈ పోడు భూముల సమస్యలు తీసుకోండి, వాళ్ళకి న్యాయం చేయండి. కొన్ని వందల ఎకరాలకు వాళ్ళకి పట్టాలు ఇవ్వండి. పట్టాలు లేక ఇబ్బంది పడతారు, సూసైడ్ చేసుకుంటారు. ఎంఆర్ ఆఫీసులు, ఆర్డీఓ ఆఫీసులు, కలెక్టర్ చుట్టూ తిరుగుతూ వాళ్ళ ప్రాణాల మీదకి వస్తున్నాయి. ఇది తర్వాత జగన్నాథపూర్ ప్రాజెక్ట్ ఉంది, జగన్నాథపూర్ ప్రాజెక్ట్ ఉంది. అంటే ఇలాంటి చిన్న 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 ఒక మూడు ఉంటాయి, అవి పట్టించుకోండి. నాలుగోది రహదారుల సమస్యలు చాలా ఉన్నాయి.
రహదారుల సమస్యలు చాలా ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయి? పెంచికల్పేట, దహెగాం మండలంలో చాలా, అంటే చింతల మండలంలో చాలా సమస్యలు ఉన్నాయి. రోడ్డు సమస్యలు, రోడ్డు వసతులు లేక చాలామంది ఇబ్బంది పడతారు. గతంలో దండే విఠల్ గారు కొంచెం ఈ విషయంలో కొంచెం కీలకంగా పనిచేస్తాను అన్న, సెల్యూట్ అన్న. అయితే ఈ దయగాం పెంచికల్పేట మండలంలో, చింతల మండలంలో రోడ్డు సమస్యలు చాలా విపరీతంగా ఉన్నాయి. కొన్ని గ్రామాలకు రోడ్డు వెళ్ళట్లేదు. అరే మా గ్రామానికి బస్సు ఇవ్వని ఏదైనా వినతిపత్రం ఇచ్చారా మీరు? మా గ్రామానికి నిధులు మంది ఎప్పుడైనా వినతిపత్రం ఇచ్చారా? ఇవ్వరే. ఎందుకు మరి మీరు ఉండి అందరు కలిసి మీరు మీరు కొట్లాడ బంద్ చేసి ఇది ఇవ్వండి. ఇప్పుడు ఎట్లా కొట్లాడవుతుంది? ఇందిరా మిల్లల్లో మా కార్యకర్తలకు స్థానం లేదని ఈ వర్గం, ఇందిరా మిల్లలో వీళ్ళకే ఎట్లా ఇంకో వర్గం. అంటే ఇందిరా ఇళ్ళ పంచాయతీ ఇక్కడ మమ్మల్ని పట్టించుకోవడానికి ఒక వర్గం. మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం భుజబలం వేసినాం. మేము అసలు మా Ravi Srinivas నడిచిన, నాకు అసలు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాష్ట్రంలో వచ్చింది, నేను Ravi Srinivas వెంట నడిచిన, ఇప్పుడు దండవిటలు నన్ను పట్టించుకోవడం ఒకరు. వాస్తవమే కావచ్చు, మీ బాధలు మీకు ఉన్నాయి. కానీ మీ బాధ చేస్తే ప్రజల సమస్యలు పోతాయా? పోవు కదా. ముందు ఫైట్ అనేది ఎట్లా చేయాలి? కార్యకర్తలందరూ కలిసి ఈ సమస్యను చేయాలి. ఒక సమస్య సాల్వ్ అయితే మీ బ్రతుకులు మారుతాయి. మిత్రులారా, నేను ఎందుకు చెప్పన్నా, ప్రాణహిత అనేది పెద్ద సమస్య. అది సాల్వ్ అయితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల బతుకులు కాదు, వాళ్ళ ఫాదర్స్, వాళ్ళ మదర్స్ అందరి బతుకులు మారుతాయి. మా అందరి బతుకులు మారుతాయి కదా, నిరుద్యోగుల బతుకులు మారుతాయి కదా, భూముల రేట్లు పెడతాయి కదా, రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకు కొంచెం న్యాయం జరుగుతుంది కదా, వ్యాపారం చేసిన వాళ్ళకు బాగా అవుతాయి కదా, కుటీర పరిశ్రమలు అవుతాయి కదా ఒక పరిశ్రమ వల్ల. అట్లెందుకు ఆలోచించారు? పోరుగుల సమస్యలు, జగన్నాథ్ ప్రాజెక్ట్, రహదారుల సమస్యలు. ఇంకో అతిపెద్ద సమస్య చెప్తే నేను వినండి మిత్రులారా, ఏం సమస్య చెప్పానా? సిర్పూర్ నుండి కాగజ్ నగర్ వరకు అర్థమైందా? మొత్తం అటవీ ప్రాంతంలో పులులు తిరుగుతున్నాయి. పులుల బెడద చాలా ఉంది. పులుల బెడద. ఈ పులుల బెడద పోవాలంటే ఖచ్చితంగా ప్రతి 100 మీటర్లకు ఒక దూరంలో మధ్యలో లేకుంటే పక్క పక్కన స్తంభాలు ఏమో లైటింగ్ ఏర్పాటు చేయాలి. ఇది గన్ షాట్, ఎవరు చెప్పలే. మా ఎమ్మెల్యే చిత్తశుద్ధి లేదు. ఎట్లన్నా లైటింగ్ ఏర్పాటు చేయాలి 100 మీటర్లకు ఒకటి. ఓ 300, 400, ఓ 500 అనుకోండి, అన్ని లైట్స్ అవుతాయి. ఆ లైట్స్ ఏర్పాటు చేస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. మహారాష్ట్ర నుండి సిర్పూర్కి, సిర్పూర్ నుండి మహారాష్ట్రకు అనునిత్యం ట్రావెల్ జరుగుతూనే ఉంటాయి. అటు అటు ఎటువైపు జక్కాపూర్ నుంచి, హుడుకు నుంచి రాజురా, చంద్రపూర్, నాగ్పూర్ వెళ్తారు కొన్ని బస్సు లారీలు, ఇటు వెళ్తారు పడవ ప్రయాణంలో గొండాయిపేట ఇట్లా వెళ్తారు.